ఇది చెడ్డ హృదయం. ఏ హృదయం అమ్మా? చెడ్డ హృదయం ఉన్నవారు వారు పాపం చేసినప్పుడు, వారు తప్పుడు పని చేసినప్పుడు, వారు పొరపాటు పని చేసినప్పుడు, వారు ప్రజలకు కోపం వచ్చే పని చేసినప్పుడు, కుటుంబంలో ఏదైనా సరే చెడ్డ పని జరిగినప్పుడు అంట వారికి త్వరగా పనిష్మెంట్ జరగదు. ఏం జరగదు? ఇప్పుడు మీకు ఉదాహరణ చెబుతానమ్మా. అదే ఎవరతను? ఐదు సంవత్సరాల పాప. ఎవరు? ఐదు సంవత్సరాల పాప, తోటి కోడలు కూతురు. ఈమె ఎవరు? ఈమె కూడా తోటి కోడలు పిన్ని అవుతుంది. అవునమ్మా? ఈ పిన్ని ఆ పిన్ని అందరూ ఒక ఇంట్లో ఉంటారు. ఈ పాప చదువుకుంటూ చదువుకుంటూ ఈ పిన్నికి అలవాటైంది. ఓ చాక్లెట్ ఇచ్చి వేరే ఇంట్లోకి తీసుకెళ్ళింది. ఎదురింట్లోకి తీసుకెళ్ళి బాత్రూంలోకి తీసుకెళ్ళిపోయి చక్కని మాటలు చెప్పి కట్టర్ పెట్టి గొంతు కోసి చంపేసింది. ఎందుకని పోలీసులు పరిశీలన చేస్తే ఈమెకంటే బెట్టింగ్ యాప్లు అలవాటు ఉన్నాయంట. బెట్టింగ్ యాప్లు అంటే మీకు తెలుసా? జూదం, జూదం జూదం ఆడే అలవాటు ఉంది స్త్రీకి. జూదం ఒకటే, కోళ్ళ పందాలు ఒకటే కాదు, చాలా ఉంటాయి జూదాలు, సిటీలో చాలా ఉన్నాయి. వాటికి అలవాటు అయ్యి పద్దెనిమిది లక్షలు అప్పు అయింది. అత్త ప్రతిదానికి ఆ కోడల్ని పొగుడుతుంది, ఆ కొడుకుని పొగుడుతుంది, ఆ బిడ్డని పొగుడుతుంది, ప్రతిదీ సహాయం చేస్తుంది. అత్త ఈమెను పొగడటం లేదు, ఈమెను కనపరుస్తాం లేదు, ఏ సహాయం చేయట్లేదు. ఎందుకని? చెడ్డ క్రియలు, చెడ్డ హృదయం కలిగిన మనస్తత్వం కలిగిన మనిషి ఈమెకి ఏ సహాయం అందిస్తాం లేదు. తీరా పోలీసులు ఎంక్వైరీ చేస్తే పద్దెనిమిది లక్షలు బెట్టింగ్ యాప్లో అప్పు చేస్తుందని చెప్పి తేలింది. అందుకని ఈ అమ్మాయిని తీసుకెళ్లి సునాయాసనంగా చంపేస్తే ఈ తోటి కోడలు తన భర్తకు ఉన్నటువంటి ఆస్తి ఈమెకు వస్తుంది. అర్థమవుతుందా ప్లాను? ఈ ఆస్తి అంతా నాకు వస్తుంది, అప్పుడు ఈ అప్పంతా కట్టుకొని నేను స్వేచ్ఛగా తిరగొచ్చు, ఎంజాయ్ చేయొచ్చు అని అనుకుంది. చివరికి ఏమైంది తెలుసా? ఉరి శిక్ష పడింది. ఏమైంది మరి చూడండి, కావాలంటే పేపర్కి వచ్చింది. నిర్దాక్షిణ్యంగా ఐదు సంవత్సరాలు ముక్కు, దాని ఏమంటారు, ముక్కు పచ్చనారని ఆ పసి పాపను తీసుకెళ్లి చంపితే చట్టము గవర్నమెంట్ ఊరుకుంటుందమ్మా? చట్టం నీ చుట్టమా? నిర్దాక్షిణ్యంగా నిలువుగా ఉరిదీసి చంపుతుంది. జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి దేవుని బిడ్డలారా, వెంటనే ఆమెకి ఉరి శిక్ష విధించి పంపించేశారు జైలుకి. తన తండ్రి అంటున్నాడు, నిర్దాక్షిణ్యంగా ఇక్కడ ఉరి తీసి నాకు సంతోషమే, కావాలంటే కొంత అమౌంట్ ఇచ్చేవాడిని. అంటే నేను అంటున్న మాట ఆయన అనలే, చంపేసేయ్ అంటే పాపం చేసే వ్యక్తికి వెంటనే పనిష్మెంట్ జరగట్లేదని, వెంటనే శిక్ష రావట్లేదని చెప్పి చాలా మంది దేవుని బిడ్డలు అనుకుంటారు. అయితే వారికి ఒక సమయం ఉంది.
దుష్క్రియలు చేయడానికి వారి హృదయం త్వరపడుతుంది. చెడ్డ పనులు చేసేదానికి వారి మనసు త్వరపడుతుంది. పాపం చేసేదానికి వారి మనసు త్వరపడుతుంది. పాపం చేస్తారు, దుష్క్రియలు చేస్తారు, చెడ్డ పనులు చేస్తారు, చెడ్డ మాటలు మాట్లాడతారు, అనేక పనికి వాళ్ళ కార్యక్రమంలో పాలు పొందుతారు. అలాంటి వాళ్ళకి ఎందుకు వెంటనే దేవుడు పనిష్మెంట్ ఇవ్వట్లేడు అంటే వారిని ఎందుకు రోగాలు పాలు చేయట్లేడు? అర్థమవుతున్నాయా? ఎందుకు వారి బిడ్డలకు రోగాలు పుట్టిస్తలేడు అని మీరు అడగొచ్చు. కానీ అక్కడ అంటున్నాడు, దుష్క్రియలు చేసే వారికి ఒక సమయం ఇచ్చాడు. ఏమిచ్చాడమ్మా అక్కడ? ఏమిచ్చాడు?
భయము విడచి హృదయపూర్వకముగా దుష్క్రియలు చేయుదురు.
వారు భయం ఇచ్చారు. ఏమిచ్చారంట? హృదయపూర్వకంగా దుష్క్రియ. దుష్క్రియ అంటే పాపం. ఏందది? అసలు భయం లేదు నీకు. ఒకసారి నీ భర్త కొడితే భయం, రెండోసారి కొడితే భయము, అవునా? మొదటిసారి ఒకవేళ అత్త గొడవ పడితే భయము, రెండోసారి గొడవ పడితే భయము, మొదటిసారి మామ గొడవ పడితే భయము, రెండోసారి గొడవ పడితే భయము. ఏమో అర్థమవుతున్నాయా? మూడోసారి భర్త కొట్టినా రోజు కొట్టేవాడే. ఏందంట? రోజు కొట్టేవాడే, ఇక భయం పోయింది. అవునా? ఒక తల్లి అంట భర్త రోజు కొడుతూ ఉంటేనంట ఆ దెబ్బలకు ఒళ్ళంతా మొద్దు వారిపోయి రాయిలాగా అయిందంట. ఆ భర్త అనుకోకుండా ఒక ప్రయాణం వచ్చి మూడు రోజులు వేరే ఊర్లో ఉన్నాడు. ఈమెం చేసింది, నా భర్త రోజు నన్ను కొడుతున్నాడు, రోజు నన్ను కొడుతున్నాడు అని చెప్పి ఏమన్ ఈ గోడకి వెళ్ళి గుద్దుకుందంట. అయినా దెబ్బలు నొప్పి ఏమో సరిపోలేదంట. ఇలా కాదని చెప్పి ఆ పూరికి వస్తాం వాళ్ళ ఇల్లు, ఆ ఇంటి పైకి రాళ్ళంతంత రాళ్ళు ఇసిరేసి వచ్చే రాయికి పెట్టిందంట ఈపు. అంతంత దెబ్బలు కొడతాడంట వాళ్ళ ఆయన. భయమే పోయింది దెబ్బలంటే, దెబ్బలంటే భయం అయిపోయింది. రోజు ఆ రాళ్ళకి ఈపు ఇలా పెట్టి ఆ ఇలా ఉండాలని చెప్పి రాయిసేసి దెబ్బ తింటదంట. అంత బలంగా కొడతాడంట వాళ్ళ ఆయన. చిన్న చిన్న దెబ్బలకి ఇంకేం భయం ఉంటుంది? భయము విడిచి వారు పాపము చేదురు, వారు దుష్క్రియ హృదయపూర్వకంగా చేస్తారు. కానీ సమయం వస్తే దేవుడు తీర్పు తీరుస్తాడు. స్తోత్రము కలుగును కాక. నీవు నేను వరుసలో ఉండవలసిన వారమే. పాపము చేసిన వాడు ఉంటాడు, పుణ్యం చేసిన వాడు ఉంటాడు. వారు వారు చేసుకున్న క్రియలను బట్టి నీవు మంచి క్రియ చేస్తే నీవు మంచి తీర్పే పొందుకుంటావు. నీవు చెడ్డ క్రియ చేస్తే చెడు తీర్పే పొందుకుంటావు. చెడు చెడు తీర్పు పొందుకున్న ప్రతి ఒక్కరు నరకానికి వెళ్తారు. మంచి క్రియ చేసుకున్న వారందరూ కూడా దేవుని పాదాల దగ్గరికి వెళ్ళి అక్కడ యుగాయుగాలు ప్రభుని స్తుతిస్తారు. స్తోత్రము కలుగును గాక. హల్లెలూయా.